నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కు స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనవ తేదీ సోమవారం నాటి రాశి ఫలితాలకి ఈ ఈ ఈరోజు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఈ మూడు రాశుల గురించి ఈ వీడియోలో చెప్పుకోవటం జరుగుతుంది. ఈరోజు చంద్రుడు తులారాశిలో రాహు స్వాతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. స్వాతి నక్షత్ర అధిపతి రాహువు, తులారాశి అధిపతి శుక్రుడు. ఇక ముందుగా కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి అనేది సూచించటం జరుగుతుంది. అయితే ఇక కర్కాటక రాశికి చతుర్థ సంచారం వలన, చంద్రుడి చతుర్థ సంచారం వలన తల్లిగారి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జాగ్రత్తగా వీరి ఆరోగ్యానికి శ్రద్ధ వహించేది కనపడుతుంది. ఇక ఆర్థిక స్థిరత్వాన్ని, భౌతిక లాభాలను కలిగించిన కొంతవరకు మానసికంగా అశాంతికి గురి చేస్తుంది ఈరోజు అనేది కూడా కనిపిస్తుంది. వీరి ముఖ్యంగా ఆరోగ్యం విషయంపై శ్రద్ధ తీసుకోవాల్సిన ఎక్కువ ఎంతైనా అవసరం ఉంటుంది. ఇక సంబంధాలలో తీవ్రమైన సమస్యలను సృష్టించే విధంగా కూడా ఉండొచ్చు ఈ సంచారం అనేది కనిపిస్తుంది. భాగస్వామి నుండి ఊహించని ఊహించలేని అంచనాలను కలిగిస్తుంది ఈరోజు. వాటిని ఎదుర్కొనే వాటికి నెరవేర్చే అసాధ్యం కాబట్టి సంబంధాలు ఇద్దరి మధ్య కూడా కొంచెం నష్టపోతాయి అనేది కనపడుతుంది. ఈ భా ఈ సంచారం భాగస్వామి నుండి కూడా ఊహించని అంచనాలను కలిగిస్తుంది కనపడుతుంది. ఈ భావోద్వేగాలతో వీరు ఎక్కువగా సమతుల్యతం చేసుకోలేరు. వీరు ఏ విషయాలని కూడా మనసుని అదుపులో ఉంచుకోలేక, కంట్రోల్లో పెట్టుకోలేకపోతారు అనేది కనపడుతుంది. ఇబ్బంది పడతారు, మానసికంగా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు ఈరోజు. ఈ విషయంపై మీరు ఎక్కువ ఫోకస్ పెట్టి దాన్ని ఏ విధంగా మనం దీని నుంచి బయటపడాలి అనేది సరిచేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువగా ఈరోజు ఈ మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా అసాధారణ అవాంఛిత సంబంధాలకు కూడా ఈరోజు దోహదం చేస్తుంది ఈ సంచారం. జాగరూకతతో ముందడుగు వేయాలి అనేది కనిపిస్తుంది. లేదంటే కనుక సామాజికంగా గౌరవం, జీవితం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఎల్లప్పుడూ చాలా విచిత్రమైన ఆసక్తులను, అభిరుచులను కలిగి ఉంటారనేది ఈరోజు కనిపిస్తుంది. అదుపులో ఉంచుకోవాలి ఎక్కువగా వచ్చే ఊహలకు కానీ, అవాంఛిత కోరికలకు కానీ అనేది ఈ భావోద్వేగాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాలి వీరు ఈరోజు, దాన్ని కంట్రోల్ ఉంచుకోవాలి. ఇక ఆల్రెడీ విడిపోయి దూరంగా ఉన్న వారికి కూడా విడాకులు కూడా మంజూరుకి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈరోజు. ఇక ప్రయాణాలలో ఇబ్బందులు ఉండేది కూడా ఉంటుంది. ఇక దగ్గర ప్రయాణాలలో అయితే చాలా చిన్న ప్రయాణాలలో కూడా ఇబ్బందులు సమస్యలు ఎదుర్కోవచ్చు అనేది ఎక్కువగా కనపడుతుంది. అయితే వీరి ఇక పనుల విషయాలకు వస్తే కనుక ఈరోజు వీరు పనుల్లో పురోగతి కనిపించదు, మందకొడిగా సాగుతాయి పనులన్నీ కూడా. వీరికి ఏ పని మీద శ్రద్ధ ఉండదు, చేయాలని అనిపించదు. ముఖ్యంగా దీని మూలంగా అన్ని పనులు జాప్యాలు ఆలస్యాలు అవుతాయి. వాటి మూలంగా మానసిక చికాకులు ఇబ్బందులు కలిగేది కూడా ఎక్కువగా వ్యవహారం కనిపిస్తుంది. ప్రతిష్ట దెబ్బతినేది కూడా కనిపిస్తున్నందువల్ల ఇంకా మానసిక అశాంతికి కూడా ఇంకా లోనవటం ఎక్కువ జరుగుతుంది. కార్యాలయాల్లో అవనివ్వండి, ఇంటా బయట అవనివ్వండి, ఇక చిరాకు పెరుగుతుంది కాబట్టి. ఇక ఈ కాలంలో తండ్రి గారితో కూడా కొంత విభేదాలు వివాదాలను పెంచుకునేది కనిపిస్తుంది. ఇక మిమ్మల్ని శరీర నొప్పులు కూడా ఇబ్బంది పెడతాయి ఈరోజు అనేది అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మరియు కాళ్ళల్లో మీరు కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలలో మునిగిపోవచ్చు, లేదా మతపరమైన యాత్రకు కూడా వెళ్ళేది కూడా కనిపిస్తుంది. వాటిల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, వాటిల్లో ఇబ్బందులు కలగవచ్చు. ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకునేది కూడా కనిపించవచ్చు అనేది వాటి విషయాల్లో జాగ్రత్త పెట్టుకోవాలి, ఎక్కువ చర్యలు తీసుకోవాలి. ఇక అజాగ్రత్తగా పాటించండి, అజాగ్రత్తలుగా ఉండేది చర్యలు తీసుకోండి. వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కాలం పనిలో కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటారు ఈరోజు. ఎందుకంటే బద్ధకంగా ఉన్నప్పుడు ప్రతి పని కూడా ఒక సవాలుగానే చేయలేము అనేదానికి మనసుకి వ్యతిరేకంగా ఉండేది ఏదైనా మనకి సవాలుగానే అనిపిస్తుంది. చెయ్యాలా చెయ్యి అంటే ఈ పనులు ఈజీగా అయిపోతుంటే అంత సవాలుగా మనం తీసుకోలేము. కాబట్టి పనులు అవ్వట్లేదు కాబట్టి వాళ్ళ సవాలుగా ఇది ఇది అయ్యి తీరాలి, ఇది చెయ్యాలి అనేది ఎక్కువ మనసులో పెట్టుకోవాలి అనేది సూచిస్తుంది గ్రహ గోచారం ఈరోజు. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులకు కొంత పర్వాలేదు, సాధారణంగా సాగుతుంది అనేది చెప్పవచ్చు. ఇక భార్యాభర్తల అనుబంధానికి సంబంధించి అయితే కనుక కొంచెం విభేదాలు, కలహాలు, ఘర్షణలు జరిగేది ఎక్కువగా చెప్పుకున్నాము. ఇక హైయర్ ఎడ్యుకేషన్కి వాటికి అయితే కనుక కొంచెం సమస్యలు ఇబ్బందులు ఉండవచ్చు. అవకాశాలు వచ్చినా వాటిల్లో ఇబ్బందులు, సమస్యలు, కొంచెం పనులు జాప్యాలు అవుతాయి. ఉద్యోగ హైయర్ ఎడ్యుకేషన్కి అవకాశాలు ఉన్నాయి విదేశీ విద్యకి, దూర ప్రయాణ విద్యకి కూడా. కానీ కొన్ని అనుకోని ఇబ్బందులు, ఆకస్మిక సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. ఇక ప్రేమికుల మధ్య కూడా బ్రేకప్స్ కనిపిస్తున్నాయి. ఇది దీర్ఘకాలిక పెట్టుబడులకు కూడా ఇక నష్టాలే ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్, స్టాక్స్ వంటి వాటికి కూడా నష్టాలు సూచిస్తున్నాయి. కాబట్టి వాటికి ఈరోజు నివారించండి, దూరంగా ఉండండి, వాటికి మంచిది. ఇక రుణ బాధలు కొంచెం సమస్యలు ఉండవచ్చు అనేది చెప్పవచ్చు. ఖర్చులు, అధిక ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, హోదా నష్టం, వీటన్నిటికీ కూడా అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. ప్రతికూలంగా ఉన్నాయి గ్రహాలన్నీ కూడా అనేది చెప్తుంది. ఈరోజు జాగ్రత్తతో గమనింపులో ఉంచుకోవాల్సిన విషయాలు ఇవి. మీరు ఈరోజు చాలా ఓపికగా ఉండాలి. ఆందోళనలు, పనులలో ఆలస్యాలకి తొందరపడకూడదు. చికాకు పడుకోకుండా, ఎవరి మీద అరవకుండా, గొడవలు పడుకోకుండా, అపార్థాలు చేసుకోకుండా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే నాకెందుకు జరగట్లేదు ఈరోజు అనేది కాకుండా ఓర్పు వహించండి, పరిశీలించండి. ముందుగా ముఖ్యంగా మీ బద్ధకాన్ని వదిలిపెట్టి నేను ఏదైనా సాధించగలను అనే దాని మీద ఫోకస్ పెట్టి ముందుకు నడిస్తే కొంచెం సమస్యలు తీవ్రత తగ్గుతుంది అనేది సూచించటం జరుగుతుంది. ఇక ఓర్పుతో ఉండాలి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది అప్పుడు అనేది గ్రహించాలి. ఇక వ్యాపార భాగస్తులకి వివాదాలు కానీ వ్యాపారంలో నష్టాలు సూచించేది కూడా కనపడుతుంది. వ్యాపార అభివృద్ధి కూడా నష్టాలు, ఎక్కువ ఖర్చులు కనపడుతున్నాయి. ఇక సందర్శనలు, ఆసుపత్రి సందర్శనలు, వైద్యుని సలహా సంప్రదింపులు కూడా ఈరోజు అవకాశాలు కనపడుతున్నాయి. శస్త్రచికిత్సలు కూడా దీర్ఘకాలికంగా ఏదైనా ఇంతకు మునుపు నిర్ణయం అయిన దానికి కూడా ఈరోజు ఆపరేషన్స్ వాటికి కానీ, లేదా ఆకస్మికంగా వచ్చే అవకాశ ఆకస్మిక అనారోగ్య సమస్యల వల్ల శస్త్రచికిత్సలు కానీ, ప్రమాదాల వల్ల కానీ ఏదైనా అవకాశం అయితే గ్రహ గోచారంలో అవకాశం చూపిస్తుంది. కానీ జన్మజాతకాన్ని నుంచి చూస్తున్నప్పుడు కూడా ఇవి అవే గ్రహస్థితులు ఉంటే ఈ పరిస్థితులు ఉంటాయి. కానీ అక్కడ గోచారంలో జన్మజాతకంలో లేకుండా ఇక్కడ గోచారంలో ఉంటే ఈ విషయాలు జరగవు అనేది నోటీస్ చేయాలి వీరు. ఇక ఈరోజు ఖాళీగా ఉండే వాళ్ళకి కానీ, ఈరోజు సమస్యలు ఉద్భవించిన వారికి కానీ కొంచెం ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది కనపడుతుంది. అయితే ఇంకో విషయం ఏమిటంటే కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు, ఇది కొంతమంది ఉద్యోగానికి కూడా చాలా కాలం దూరంగా ఉండేది కనిపిస్తుంది. సెలవు మీద వెళ్ళొచ్చు, లేదంటే బాసుతో ఇబ్బందులు వచ్చి ఉద్యోగం మీద సం ఉద్యోగం విషయాలకి సంతృప్తి చెందలేక కొంతకాలం దానికి దూరంగా ఉండవచ్చు, లేదా ఉద్యోగం కూడా కోల్పోయే అవకాశాలు కూడా ఉండొచ్చు అనేది కనిపిస్తుంది. ఇక పోటీ పరీక్షలకి వీటికి కూడా కొంచెం అవాంతరాలు రావచ్చు, కొంత అంత సఫలత ఫలితాలు లేవు అనేది కనిపిస్తుంది. ఇక ఇంటిలో, గృహంలో, శుభకార్యంలో నిర్వహించే దానిలో కూడా సమస్యలు ఎదురవుతాయి కాబట్టి ఈరోజు కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. ఇక సామాజికంగా అవమానాలు, అపవాదులు ఉన్నాయి ఈరోజు కనిపిస్తున్నాయి. ఎటు చూసినా కానీ అన్ని ప్రతికూలతలే ఉన్నాయి. కాబట్టి మీరు ఈరోజు ముఖ్యంగా ఆధ్యాత్మికత వైపు ధ్యాస మళ్లించుకుంటే చాలా ఉత్తమంగా నడిచిపోతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది అనేది కూడా గ్రహ గోచార రీత్యా గ్రహరీత్యా చెప్పడం జరుగుతుంది. అది భగవంతుడి నామస్మరణ భరించుకుంటూ స్మరించుకుంటూ ఉండటం ఎంతైనా శ్రేయస్కరంగా కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇక పరిహారాల విషయానికి వస్తే శనికి తైలాభిషేకం, శివారాధన, ఆలయ దర్శనం సూచించడం జరుగుతుంది. ఇది ఈ కర్కాటక రాశి వారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇక తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు వ్యయభావంలో చంద్ర సంచారం వలన విషయాలలో వివాదాలను సృష్టించేది ఉంటుంది, కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలను జాగ్రత్తగా చూసుకోవాలి అనేది కూడా కనిపిస్తుంది. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారికి ఈ అన్ వారికి ఈరోజు ప్రయాణ ప్రయాణాలకి అనుకూలం కాకపోతే అధిక అనవసర ఖర్చులు జరిగే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది అనేది గమనింపులో పెట్టుకోవాలి. ఇక స్థానికులు ఒత్తిడికి మరియు ఆరోగ్య సమస్యలకి కూడా ఈ సంచారం గురి చేస్తుంది వ్యక్తులని ఈ రాశి వారికి. ఈ కాలంలో కొన్ని టెన్షన్స్, తలనొప్పి మరియు కంటి సంబంధిత సమస్యలు కూడా కొనసాగేందుకు అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళకి కూడా ఇంకా కంటిన్యూ అవుతాయి. కొత్తగా అవకాశాలు ఉన్న వారికి కూడా కొంత కంటి సమస్యలు అనేది బయటపడవచ్చు ఈరోజు కారణంగా. జీవిత భాగస్వామితో సంబంధం కూడా గందరగోళంగా ఉంటుంది ఈ సంచారం వలన. ఈ కాలంలో ఖర్చు కూడా బాగా పెరుగుతుంది కాబట్టి బ్యాలెన్స్ ఉంచుకోవడానికి ప్రయత్నించాలి ఎక్కువగా. వ్యయ ఆదాయ వ్యయాలలో హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి ఎక్కువగా వీళ్ళు మరి అధిక ఖర్చులు చేసుకుని దుబారా ఖర్చులు చేసుకుని అప్పులు పాలయ్యే కంటే కూడా ఇది బ్యాలెన్స్ ఉంచుకోవడం ఎక్కువగా ఉత్తమంగా శ్రేయస్కరంగా సూచిస్తుంది గ్రహరీత్యా. ఈ సమయ ఈ సమయంలో మీ గౌరవం మరియు కీర్తి కూడా దెబ్బతింటుంది అనేది చెప్పవచ్చు. ఈరోజు ఎక్కువ ఖర్చు, ఎక్కువ నష్టం లేకుండా ఈ రవాణా పొందేందుకు మీరు దీన్ని అవాయిడ్ చేయడానికి ఏదైనా సరే తెలియకుండా చీకటి లేదా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు ఇరుక్కుంటే మాత్రం చాలా ప్రమాదంగా ఉంటుంది. అది తెలిసి చేసినా తెలియక చేసినా అది పనిష్మెంట్ కింద వస్తుంది కాబట్టి దానికి దూరంగా ఉండాలి. ఈరోజు దానిని నివారించాలి. దాని మూలంగా ఏమవుతుందంటే సామాజికంగా గౌరవం పాడవుతుంది, ఇంటా బయట విలువ తగ్గిపోతుంది అనేది గ్రహించాలి. ఒక్కోసారి పనిష్మెంట్లు కూడా రావచ్చు అనేది గమనించుకోవాలి. ఇది ఇక జాతకం, జన్మ జాతకం నుండి అయితే స్పష్టంగా చెప్పవచ్చు. జన్మ జాతకంలో ఇలాంటి గ్రహస్థితి లేకుంటే ఈ పరిస్థితులు ఉండవు అనేది గమనించుకోవాలి. ఇవి ఓన్లీ గోచార ఫలితాలు కాబట్టి. ఇక ఇదే పరిస్థితులు అంత భయాందోళనలకు ఏదో చట్టపరమైన చర్యలు, చీకటి వ్యాపారాలు అని అట్లా భావించవద్దు. గ్రహ గోచార రీత్యా కారకత్వాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జన్మ జాతకంలో కూడా ఇదే పరిస్థితి ఉంటే అదే పరిస్థితులు ఉంటాయి, అది మాత్రం నిజం. ఇక ఈరోజు వీరు సోమరితనంగా వ్యవహరించేది కనపడుతుంది. బద్ధకంగా ఉంటారు అనే దాని నుంచి పనులన్నీ వాయిదా వేసుకోవటం చేసుకుంటూ ఉంటారు. రేపటి చే ఇప్పుడు చేసే పనిని రేపటికి వాయిదా వేసుకోవటం అనేది చాలా కష్టాలని నష్టాలని తీసుకురావచ్చు. ఎప్పటి పని ఎప్పుడు చేయాల్సిన పనిని అప్పుడే చేసుకుని ముగించుకుంటే మంచిది అనేది వీళ్ళు దానికోసం అనేది కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక విద్యార్థులు వారి ఫోకస్ మళ్ళుతుంది, విషయాలు పైన చెడు విషయాలపైన ఆకర్షణలకు లోనవుతారు అనేది. ఆన్లైన్ గేమ్స్లో నిమగ్నం అవుతాం వల్ల కూడా చదువు దెబ్బతింటుంది, శ్రద్ధ పెట్టలేకపోవటం జరుగుతుంది, పాడయ్యే అవకాశం ఉంటుంది చదువు. ఇక మామూలుగా కొంచెం తోటి విద్యార్థులతో విభేదాలు కానీ అవి కూడా కనిపిస్తున్నాయి. ఇక ఉన్నత విద్యకు కూడా ఆటంకాలు కనిపిస్తున్నాయి. విద్యార్థుల విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా సూచన ఈరోజు. అయితే సంతానానికి కూడా కొంచెం అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు విదేశీ ప్రయాణాలకైతే అనుకూలంగా కనపడుతుంది, కానీ అధిక ఖర్చులు కూడా అలాగే ఉంటాయి అనేది గమనించాలి. ఇక వైవాహిక జీవితం కూడా కొంచెం ఇబ్బందుల్లో పడేది కనిపిస్తుంది. ఇక ప్రేమ విషయాలు కానీ ఆకర్షణ కానీ ఆకర్షాలకు కానీ కొంచెం దూరంగా ఈరోజు ఉండాలి అని అవి వాటిని నివారించాలి అనేది చెప్పవచ్చు. ఇక కలహాలకి దూరంగా ఉండాలి ముఖ్యంగా అనేది కనిపిస్తుంది. ఇంకా కుటుంబంలో సమస్యలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడం వల్ల వాటి వల్ల కలహాలు, మనస్పర్ధలకి దూరం అవుతుంది. అదే కాదు కుటుంబ బాధ్యతలకు కూడా ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది చెప్పవచ్చు. ఇక వాహన ప్రమాదాలు, ఆర్థిక స్థిరత్వం అస్థిరత, ఆర్థిక స్థిరత్వం లేకపోవడం, ఆర్థిక అస్థిరత కనపడుతుంది. ఆరోగ్య సమస్యలు పూర్తిగా విషయాలకి నష్టాలు ఇవి కూడా కనపడుతుంది, సంభవించే అవకాశాలు కనబడుతున్నాయి ఈరోజు గోచర రీత్యా కనపడుతున్నాయి. ఇది ఈరోజు వృశ్చిక రాశి వారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈరోజు వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఎక్కువగా శుక్రునికి మన్ స్తోత్ర పఠనాలు, అమ్మవారి ఆరాధన లేదా ఇష్ట దైవారాధన, రాహుకేతువులకి ముఖ్యంగా పరిహారాలు, గణపతి ఆరాధన సూచిస్తున్నాయి. మానసిక ప్రశాంతతనిస్తాయి వాటి మూలంగా అనేదానికి వాటి మానసిక చింతల నుండి వ్యధల నుండి బయటపడటానికి ఇదొక ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపటం అనేది ఒక మంచి మార్గంగా సూచించటం జరుగుతుంది. ఇది ఈ వృశ్చిక రాశి వారి గురించి ఈ ఈ రోజున. ఇక తదుపరి చివరిగా మీనరాశి వారికి. ఈ మీనరాశికి అష్టమ చంద్ర సంచారం వలన వ్యక్తికి గౌరవం మరియు వృత్తిపరమైన అడ్డంకులు, ఆరోగ్య సమస్యలతో పాటు తెలియని విషయాలు తెలుసుకోవాలని లోతైన కోరికను ఈరోజు కలిగి ఉంటారు. వీరు దాని మీద ఎక్కువగా ధ్యాస పెడతారు అనేది చెప్పవచ్చు. అయితే మీరు ఈరోజు సమస్యలు ఎదుర్కోవటం ప్రారంభిస్తారు. ఈరోజు అనేది చంద్రుడు ఈ స్థితిలో ఉండే వరకు మీరు ఎలాంటి వాదనలు కూడా ఎవరి జోలికి పోరాదు, వాదనల్లో మూడో వాళ్ళ విషయంలో వాదనలు కూడా తలదూర్చరాదు అని కనపడుతుంది. ఇక డిప్రెషన్ మరియు ఒత్తిడి అనేది ఎక్కువగా గురవటం కనిపిస్తోంది. వాటికి కొన్ని అనవసరమైన భయాలు మరియు భయాందోళనలు కూడా ఎదుర్కోవచ్చు ఈరోజు అనేది గ్రహరీత్యా చెప్పబడుతుంది. ఇక ఒంటరితనం యొక్క భావన మిమ్మల్ని ఎక్కువగా ఈరోజు పీడిస్తుంది. దాని నుంచి బయటపడటానికి ప్రయత్నాలు చేస్తారు, కానీ అంత సఫలత కనిపించకపోవటంతో నిరాశ నిస్పృహలతో గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా మసలండి. నలుగురితో కలిసి ఉండటానికి ఎక్కువ ప్రయత్నం చేయండి, ఎక్కువ సమయం. ఇక కార్యాలయంలో కానీ ఇంటా బయట కానీ అనేది ఈ విధంగా సూచిస్తుంది వీరు మూడ్స్. ఇక సంపద అనేది గ్రాఫు హెచ్చు తగ్గులను చూపిస్తుంది. ఒకసారి అధిక వ్యయం, ఒకసారి అధిక లాభాలు, రెండింటికి కూడా అవకాశాలు కలిగి ఉంటాయి. బ్యాలెన్స్ లేకుండా కూడా చూపిస్తున్నాయి. ఇక ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది ఈరోజు ఎక్కువగా. ఈ రోజున వీరు కూడా వీరు ప్రయాణాలు వాయిదా వేసుకోవటం ఎంతైనా మంచిది. ఇక డ్రైవింగ్లో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ కాలం కెరీర్లో కూడా ఆటంకాలు తెచ్చిపెడుతుంది. ఉద్యోగంలో సమస్యలు అనేది కూడా సూచించటం జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారు వేరే విధంగా మ మనసు మళ్ళుతుంది అనేది కనిపిస్తుంది. కాబట్టి వారిని చదువు మీద ధ్యాస కలిగించేలా పేరెంట్స్ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు వీరు చదువుకోవటానికి అనుకూలంగా వాతావరణం లేదు. ముఖ్యంగా మీరు ఆన్లైన్ కోర్సులు కానీ ఆన్లైన్ గేమ్స్ కానీ వీరు ఎక్కువగా టైం వెచ్చించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీరిని జా వీరిని ఆ ధ్యాస నుంచి మళ్లించే ప్రయత్నం చేయాలి. ఇక మోహాలకు ఆకర్షణలు అవుతారు కొంతమంది విద్యార్థులు, అది కూడా చాలా డేంజర్ ఈ వయసులో. దానిని కూడా చాలా జాగ్రత్తగా గమనింపులో పెట్టుకోవాలి. ఎందుకంటే గ్రహ గోచార రీత్యా గ్రహాలు అలా ప్రేరేపిస్తాయి. ఆ వాటికి బానిస అవ్వకుండా చూసుకునేలా కట్టుదిట్టంగా మంచి చెప్పు చేతల్లో మంచి మంచి మాటలు చెప్పి వాటిని వాళ్ళ ధ్యాసని మళ్లించాలి అనేది సూచించటం జరుగుతుంది. ఇక ఆరోగ్య విషయాలకు వస్తే ఆరోగ్య విషయాలు చెప్పుకున్నాము, విద్యార్థుల గురించి చెప్పుకున్నాము, కుటుంబ సమస్యల గురించి చెప్పుకున్నాము, వ్యాపార సమస్యలు, వ్యాపారంలో నష్టాలు కనిపించేది కల్పిస్తుంది, వీటి గురించి చెప్పుకున్నాము. ఇక వాహన ప్రమాదాలు ముఖ్యంగా దీని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి అనేది చెప్పుకున్నాము. ఆరోగ్యానికి కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి అనేది కనిపిస్తుంది. ఇక విషయాలన్నీ మిగతా విషయాలన్నీ కూడా ఇక గమనింపులో ఉంచుకుని ఈరోజు ఆచితూచి వ్యవహరించే నిదానించి వ్యవహరిస్తే ఈరోజు అది అల వస్తే తల వంచుకున్నట్లు తప్పిపోతుంది, సమస్యలు కొన్ని ఎదుర్కోవచ్చు అనేది సూచిస్తుంది. ఇది ఈ మీనరాశి వారికి ఈ పరిహారాలు విషయానికి వస్తే గనక రాహుకేతువులకి గణపతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, సూర్య ఆరాధన, సూర్యునికి ఆదిత్య హృదయం ఇలాంటివి ఏవైనా సరే దైవారాధన, ఆధ్యాత్మిక చింతన, ఈ మానసిక చింతల నుండి బయటపడటానికి ఎక్కువగా వీరికి అవకాశం ఉంటుంది అనేది గ్రహించగలరు. ఇది సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel.